శుభశ్రీకి లాయర్ ఆమె ఆమెకి chance ఇచ్చారు.
Yes yes
next వచ్చే సీజన్ కూడా ఇస్తారు సార్.
hundred percent
ఇంకోటి సార్, లోపల బెయిల్ ప్రాసెస్ ఏం నడుస్తుంది సార్?
బెయిల్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. మన క్రిమినల్ కోర్ట్ ఇప్పుడు జైలు సూపరింటెండెంట్ గారు కొంచెం ఒక వన్ అవర్ టైం అడిగారు.
అంటే ఏ- ఏ- ఎలా ఉంటుంది సార్ లోపల బెయిల్ ప్రాసెస్ అనే?
జైలు సూపరింటెండెంట్ గారికి ఇవ్వాలి యాక్చువల్గా. ఆ కాపీ ఇస్తే he will give the release order.
ఆ, సరే సార్, ఓకే.
ఇంకొక one by one one by one one by one please.
ఎగ్జాక్ట్లీగా ఎంత టైం పడుతుంది sir?
Prashanth గారు హెల్త్ ఎలా?
ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్లో వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో he will back.
Sir, ప్రశాంత్కి బెయిల్ ఇప్పించడానికి మీతో పాటు ఇంకెవరెవరు కృషి చేస్తారు?
sir, Prashanth గారు కొంచెం హెల్త్ పరంగా కొంచెం ప్రాబ్లం ఉంది అంటున్నారు కదా
సార్?
సో నిజంగా బా యాక్చువల్గా వినోద్ గారు సీనియర్ అడ్వకేట్ అతను, ప్లస్ ఇంకా నేను రాజేష్ కుమార్, ప్లస్ మనకు జక్కుల సీనన్న గారు, okay, already is ex general secretary of Nampally bar association, and మనకు రామారావు గారు, plus present general secretary of అదేంటిది ఆయన కూడా ముదిరాజు శ్రీనివాస్ గారు, ఓకే, చాలా మంది ఉన్నారు. ఇంకా ఇంకా ప్లస్
సరే సార్,
హెల్త్ ఇష్యూస్ ఏవో ఉన్నాయంటున్నారు ప- పల్లవి ప్రశాంత్ గారికి.
మనకు ఒక్క నిమిషం, వాళ్ళ పేర్లు కూడా ఇంపార్టెంటే, టూ మినిట్స్, ఎందుకంటే వాళ్ళ పనిని కూడా మనము గుర్తించాలి యాక్చువల్గా. One second, I read read the names who are there in vakalat also.
చెప్పండి సార్.
Yes, C V Srinath గారు, జక్కుల లక్ష్మణ్ గారు, సౌకారి శ్రీనివాస్ గారు, okay, K Vinod Kumar, Rajesh Kumar Karanam, Anil Goud and others. Okay, వీళ్ళందరూ వకాలత్లు ఉన్న వాళ్ళు.
Thank you.
బట్ సపోర్ట్ వచ్చేసి యాభై మంది అర్ధ సెంచరీ అడ్వకేట్లు వచ్చి ఆర్గ్యుమెంట్స్ అయితే చెప్పింది, మీరు అందరు చూసారు.
సరే సార్.
సార్ పల్లవి ప్రశాంత్ హెల్త్ ఎలా ఉంది సార్?
సార్
హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనేసి అంటున్నారు పల్లవి ప్రశాంత్ గారికి.
ఆల్ ఆల్మోస్ట్ అండి నేను ఏమంటున్నా అంటే, ఇవి రిమాండ్కి వచ్చేటప్పుడు ఆల్రెడీ డెఫినెట్లీ ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్ టెస్ట్ తీసి ఓకే అయితేనే రిమాండ్ పంపిస్తారు. అదర్వైజ్ అతన్ని గవర్నమెంట్ హాస్పిటల్లోనే పోలీస్ ప్రొటెక్షన్తో పర్యవేక్షణ చేయడం జరుగుతుంది.
సరే sir.
So if he's in the under under Chanchalguda his health is normal.
ఇం-
ఈ టూ డేస్లో నేను చెప్తున్నాను కదా, ఎవరు చేయి చేసి ఉండరు, మంచి మూడు పూట తిండి పెట్టింటారు, ఆ ఉడకబెట్టిన గుడ్లు పెట్టింటారు, హండ్రెడ్ పర్సెంట్.
సార్, ఇప్పుడు పల్లవి ప్రశాంత్కి పర్మనెంట్ సొల్యూషన్ లేకపోతే మళ్ళీ మళ్ళీ వెళ్ళే పోలీసుల దగ్గరికి వెళ్ళే
నో నో ఇంకా మళ్ళీ జైలుకి వెళ్ళేయండి. ఇది కన్విక్షన్ పడితే మాత్రం ఒకవేళ జైలుకి వచ్చే అవకాశం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ అది కన్విక్షన్. ఒక్క ఆర్గ్యుమెంట్ కూడా డిఫరెంట్ ఆర్గ్యుమెంట్ కూడా లేదు, ఎవిడెన్స్ లేదు, ఎవాల్యుయేషన్ లేదు. హండ్రెడ్ పర్సెంట్ అసలు ఆ కేసు కూడా కొట్టేశారు హైకోర్టులో.
అంటే కావాలని కావాలని తీసు అరెస్ట్ చేశారా సార్?
నెక్స్ట్ అలానే వాళ్ళ వాళ్ళ మండలంలో కూడా ఇంకొక కేసు ఉంది, ఇది అయిపోయిన తర్వాత అది కూడా అవుతుంది అనేసి అంటున్నారు కదా, దానిపైన
మండలంలో ఇంకో కేసు, ఆ కేసు విషయం మా దృష్టికి లేదు. ఒకవేళ వీలైతే తీసుకురండి, జెన్యున్గా అంటే వీళ్ళు హెల్ప్ అండి.
కరెంట్.